హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కోట్ మోడల్ షేర్వాణి టైపు ఇట్లా ఉంటుంది. ఇది డీజే టిల్లు కోసంలే ఇట్లా చెమ్కీలు ఆ ఆ మోడల్లో ఇది ఒక మోడల్ ఇట్లా వస్తుంది. ఇది షేర్వాణి షేర్వాణి మోడల్లో ఇట్లా వస్తుంది. మోడీ మోడీ డ్రెస్. ఇది కోట్ వచ్చేసి డివైడ్ చేయొచ్చు, సపరేట్ చేయొచ్చు. ఉత్త కోట్ అయినా వేసుకోవచ్చు, ఉత్త షర్ట్ అయినా వేసుకోవచ్చు. ఇట్లా వస్తుంది. దీనికి వచ్చేసి మళ్ళీ పాయింట్ వస్తుంది. దీనికి మళ్ళీ పాయింట్ కూడా వస్తుంది, కొంచెం పాయింట్ వస్తుంది. సైజు కూడా బాగా పెద్దగా ఉంటుంది. ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి ఐదేళ్ళు ఆరేళ్ళ బాబు వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. ఇట్లా ఉంటుంది, బాగుంటుంది. రేటు కూడా బాగా తక్కువనే ఉంటుంది. నాలుగు వందలు పడుతుంది, నాలుగు వందలు నాలుగు వందల యాభై పడుతుంది. ఇట్లా వస్తుంది. ఐదేళ్ళు ఆరేళ్ళ బాబు వరకు వేయచ్చు. ఇట్లా ఇట్లా ఉంటుంది. ముందర వచ్చేసి ఇట్లా ఉంటుంది. దీంట్లో వచ్చేసి కలర్లు మూడు కలర్లు వస్తాయి. అది ఒక కలరు, ఇది ఒక కలరు ఇట్లా వస్తుంది. దీనికి కూడా పాయింట్ సేమ్ పెద్ద పాయింట్ వస్తుంది. సైజు కూడా బాగా పెద్దగా ఉంటుంది. ఆరేళ్ళ వరకు వేయచ్చు, ఐదేళ్ళు ఆరేళ్ళ పిల్లలకి వేయచ్చు. ఇట్లా వస్తుంది. దీనికైనా సేమ్ అంతే అంతే. కోటు డివైడ్ చేసి ఓన్లీ ఉత్త షర్ట్ అయినా వేసుకోవచ్చు. ఇట్లా వస్తుంది. ఈ విధంగా ఉంటుంది. నాలుగు వందలు పడుతుంది. ఇట్లా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ మోడల్లో ఈ రెండు కలర్లు, ఈ రెండు డ్రెస్సులు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా వస్తాయి. Okay friends.